Rarandoi Ammamma Intiki. మీకు వినాయక వ్రత విధానం కథ నచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ thanks అండి. ఇప్పుడు గణపతి విందు పాట పాడమన్నారు కదా, పాడి పెడతాను. రేపటితోటి గణపతి నిమజ్జనం అంతా అయిపోద్ది కదా, మళ్ళీ తర్వాత ఏదో చంద్రగ్రహణం అని అన్నారుగా, అందుకని ఈరోజు మీకోసం చాలామంది అడిగారు, లిరిక్స్ పెట్టమన్నారు. పెడతా కానీ డిస్క్రిప్షన్లో అయితే పెడతా కానీ నాకు పాడేటప్పుడు లిరిక్స్ పెట్టటము కుదరదు. ఈసారి మా మనవాళ్ళు వస్తారుగా ఇండియాకి వచ్చినప్పుడు, అది ఎలా పెట్టాలో అడుగుతాను. ఇంకా నా దగ్గర చాలా పాటలు ఉన్నాయి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. అవి పెట్టేప్పుడు అవి ఖచ్చితంగా పెడతా. ఇది మాత్రం మీకు చూపిస్తా పాడతాను కదా, మీరు చూసుకోండి. నేను బుక్లో రాసుకున్నది మీకు ఇలా చూపిస్తా పాడతాను, సరేనా? ఇంక ఇప్పుడు పాట మొదలు పెడదాం. Ganapathikivindu. ఆరగించవయ్య గణపతి ప్రమదా గణాధిపతి, ఆరగించవయ్య గణపతి, ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, విఘ్నములు రానీయక విజయ పదమున నడపర ఆరగించవయ్య గణపతి. మూషికా వాహనుడ మృత్యాన్న భోజన ప్రియ, మూషికా వాహనుడ మృత్యాన్న భోజన ప్రియ, ముదముతో పిలిచామురరా మోదక ప్రియుడా వేగమే ఆరగించవయ్య గణపతి. ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, విఘ్నములు రానీయక విజయ పదమున నడపరారగించవయ్య గణపతి. గారెలు బూరెలు పూర్ణాలు ఉండ్రాళ్ళు, గారెలు బూరెలు పూర్ణాలు ఉండ్రాళ్ళు, బొబ్బట్లు నేతిలడ్లు అరిసెలు జున్ను బాలు ఆరగించవయ్య గణపతి. కుడుములు సున్నుండలు సలిమిడి పాల తాలిక, కుడుములు సున్నుండలు సలిమిడి పాల తాలిక, క్షీరాన్నము దద్దోజన పులిహోర చిత్రాన్నాలు ఆరగించవయ్య గణపతి.
ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, విఘ్నములు రానీయక విజయ పదమున నడపర ఆరగించవయ్య గణపతి. పానకం వడపప్పు బెల్లం వెలగ ఖర్జూర పండ్లు, పానకం వడపప్పు బెల్లం వెలగ ఖర్జూర పండ్లు, చెట్లను మగ్గిన ఫలములు చెరుకు రసములు మీకు ఆరగించవయ్య గణపతి. ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, విఘ్నములు రానీయక విజయ పదమున నడపర ఆరగించవయ్య గణపతి. అటుకులతో బెల్లము కొబ్బరితో కలకండ, అటుకులతో బెల్లము కొబ్బరితో కలకండ, ఘనమైన గట్టి కుడుములు తాలింపుతో గుగ్గిళ్ళు ఆరగించవయ్య గణపతి. అప్పాలు పూతరేకులు పునుకులు మురుకులు, అప్పాలు పూతరేకులు పునుకులు మురుకులు, 9 రకముల పప్పుల తొక్కుడు లడ్డులు మీకు ఆరగించవయ్య గణపతి. ఆరగించవయ్య గణపతి. గణములలో ప్రథముడవు ఆరగించవయ్య గణపతి. విఘ్నములు రానీయక విజయ పదమున నడపరారగించవయ్య గణపతి. యాలుకలు ఎండు ద్రాక్ష జీడిపప్పు పిస్తా బాదం, యాలుకలు ఎండు ద్రాక్ష జీడిపప్పు పిస్తా బాదం, పచ్చ కర్పూరము ఆవు నేతితో అమరిన గొప్ప లడ్డూని అరచేతిలో ఉంచామయ్యా ఆరగించవయ్య గణపతి. ప్రథమ గణాధిపతి ఆరగించవయ్య గణపతి. ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, ఆరగించవయ్య గణపతి గణములలో ప్రథముడవు, విఘ్నములు రానీయక విజయ పదమున నడపరారగించవయ్య గణపతి.
ఈ పాట కనుక మీకు నచ్చితే నచ్చిందా లేదా కామెంట్ పెట్టండి. ఇది కూడా నేను సొంతగా రాసింది.